ఇది పళ్ళు వచ్చి చూడండి, దీనికి సంబంధించిన పళ్ళు వచ్చి చూడండి ఎలా ఉంది, ఎలా ఉంది. చా ఇక్కడ మొత్తం లైన్స్ వచ్చి దీనికి డిఫరెంట్ మోడల్ డిఫరెంట్ లుక్లో వచ్చేసింది. మీకు చూస్తున్నారు కదా ఎలా ఉంది. దీని బార్డర్ వైజ్ చూడండి, సేమ్ ప్యాటర్న్ వచ్చేసింది, సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, సేమ్ ప్యాటర్న్ సేమ్ రేంజ్లో వచ్చేసింది. డిజైన్ కూడా పూర్తిగా శారీ డిజైన్ వచ్చి మొత్తం ఇట్లనే రన్నింగ్లో మనకు ఈ డిజైన్లో ఉంటుంది. శారీ డిజైన్ వచ్చి చూస్తున్నారు కదా చూడండి, శారీ మొత్తం ఈ డిజైన్లో ఉంటుంది మీకు. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తూ ఉన్నా నేను. దీంట్లో పళ్ళు మనకి ఈ రకంగా వచ్చింది. దీనికి మిర్రర్ వర్క్ అనేది వచ్చేసింది చూడండి. మిర్రర్ వర్క్ ఎలా ఉంది మీకు చూపిస్తున్నా. ఆ తర్వాత దీనికి ఎల్లో అండ్ పింక్ కలర్ బార్డర్లో వచ్చేసింది. ఎల్లో సైడ్కి ప్లెయిన్ బార్డర్ అనేది పైన కింద ఇక్కడ వచ్చేసింది. ఆ తర్వాత చూస్తున్నారు కదా, దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా ఉంది చూడండి. దీని దీని బ్లౌజ్ వచ్చేసి మనకు పింక్ కలర్లో ఉంది. చూస్తున్నారు కదా, పింక్ కలర్లో మనకు బ్లౌజు, ఇక్కడేమో yellow colour sari. Hi, welcome to Ajmera. Ajmera నుంచి మీ సునీత ధరూర్ మాట్లాడుతుంది. ఈ దినం నేను మీకు చూపించబోతున్నాను ఫ్యాన్సీ మోడళ్ళు డైలీ వేర్. ఇవి మనకు బయటికి వెళ్ళడానికి, ఏదైనా ఫంక్షన్, టెంపుల్స్ అన్నీ కట్టుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. మనకు చిన్న చిన్న ఫంక్షన్లు అయినా చాలా బాగుంటాయి, గ్రాండ్ లుక్ ఇస్తాయి మనకు. ఈ వారంలో మనకు అజ్మీరాలో వచ్చిన న్యూ మోడల్స్ అనేటివి నేను మీకు చూపించబోతున్నాను చూడండి. ఇది అజ్మీరాలో తయారు చేసినవి. ఈ వారంలో మనకి ఈ మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్తో ఇలా వర్క్ చేసినారు. మనకు బ్రాసో మోడల్లో వచ్చింది. మొత్తం డైమండ్స్, మొత్తం డైమండ్స్ ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా బార్డర్ అనేది వచ్చేసింది, మీరు చూస్తున్నారు కదా. దీనికి సంబంధించింది బ్లౌజ్ వచ్చి మనకు రెడ్ కలర్లో ఉంది చూడండి. రెడ్ కలర్లో మనకు దీనికి సంబంధించింది చూడండి బ్లౌజు. దీనికి బ్లీ దీనికి సంబంధించిన బ్లౌజ్ ఇది చూస్తున్నారు కదా. బ్లౌజ్ ఏమో ఈ కలర్లో ఉంది, చీరేమో ఈ మోడల్లో ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ శారీ దీనికి సంబంధించింది, మళ్ళీ నెక్స్ట్ శారీ చూపించబోతుంది. దీనికి సంబంధించింది ఫోటో పిక్ అండ్ దానికి సంబంధించిన క్యాట్లాగ్ క్యాట్లాగ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. దీంట్లో ఫోర్ పీసెస్ ఉన్నాయి. మనము ఫోర్ పీసెస్ అనేటివి మనం తీసేసుకోవాలి. దీంట్లో మనకు వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది మనకు క్యాట్లాగ్ పీసులో. తర్వాత నేను నెక్స్ట్ శారీ మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ నెక్స్ట్ శారీ సంబంధించింది చూడండి. ఇది కూడా బ్రాసో మోడలే మనకు ఇప్పుడే మనకు తయారై వచ్చినాయి. ఇంకా నేను మీకు వీడియో తీసి అజ్మీరా నుంచి చూపిస్తున్నా చూడండి. ఇది మనకు వరల్డ్ వైజ్ అంటే ఇండియా లెవెల్గా కాక వరల్డ్ వైజ్ కూడా ఉంటుంది ఇది చూడండి. ఇది బార్డర్ వచ్చి మనకు అంతా గోల్డ్ కలర్లో వచ్చింది. మళ్ళీ బ్లాక్ బార్డర్ వచ్చింది. బా బ్లాక్ బార్డర్ మనకు దీనికి ఆల్రెడీ మళ్ళీ హ్యాండ్ వర్క్ చేసిండ్రు చూడండి.
చూడండి కింద కూడా సేమ్ మనకు అది. ఇలాంటి చీరలు మనకి మనకు ఎంత లేదన్నా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అనేటివి ఈజీగా వెళ్ళిపోతాయి చూడండి. చూడండి శారీ మొత్తం బార్డర్ చూడండి ఎంత లుక్ ఉంది. ఆ తర్వాత దీనికి సంబంధించింది బ్లౌజ్ చూపెడతాను నేను మీకు. దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్లో ప్లెయిన్లో వచ్చింది. మళ్ళీ దీనికి బార్డర్ అనేది వచ్చేసింది చూడండి, మీకు చూస్తున్నా చూడండి. దీనికి సంబంధించిన బార్డర్ అనేది ఇదేమో శారీ, ఇదేమో బ్లౌజ్. ఇవి అన్ని సిక్స్ థర్టీ మీటర్స్ అనేటివి ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన క్యాట్లాగ్ మీకు ఇప్పుడు చూపిస్తున్నా. దీనికి సంబంధించిన క్యాట్లాగ్ చూడండి ఎలా ఉంది. దీనికి ఎంత నైస్ లుక్ ఉంది మనకి, క్రీమ్ కలర్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, నేను మీకు ఇప్పుడు చూపిస్తా. ఇంకా దీంట్లో చాలా మోడల్స్ అనేటివి ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తూ ఉన్నా నేను. దీంట్లో పళ్ళు మనకి ఈ రకంగా వచ్చింది. దీనికి మిర్రర్ వర్క్ అనేది వచ్చేసింది చూడండి. మిర్రర్ వర్క్ ఎలా ఉంది మీకు చూపిస్తున్నా. ఆ తర్వాత దీనికి ఎల్లో అండ్ పింక్ కలర్ బార్డర్లో వచ్చేసింది. ఎల్లో సైడ్కి ప్లెయిన్ బార్డర్ అనేది పైన కింద ఇక్కడ వచ్చేసింది. ఆ తర్వాత చూస్తున్నారు కదా, దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా ఉంది చూడండి. దీని దీని బ్లౌజ్ వచ్చేసి మనకు పింక్ కలర్లో ఉంది చూస్తున్నారు కదా, పింక్ కలర్లో మనకు బ్లౌజు. ఇక్కడేమో ఎల్లో కలర్ శారీ మనకు. దీనికి సంబంధించింది క్యాట్లాగ్ మాత్రం ఇక్కడ ఉంది చూడండి. ఇవల్ల బ్రా బ్రాసో శారీకి సంబంధించింది మొత్తము. దీని క్యాట్లాగ్ మీకు చూపిస్తున్నా మళ్ళీ. ఆ తర్వాత దీని క్యాట్లాగ్ ఎంతో బాగుంది. చాలా కలర్స్ కూడా ఉన్నాయి మనకు చూడండి, చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర, ఇప్పుడు మీకు చూపించిన చీర ఇక్కడ ఉంది ఆల్రెడీ చూడండి. ఇది మొత్తం సిక్స్ పీసెస్ ఉన్నాయి దీనికి మొత్తం కలిసి చూడండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ మనకు. దీంట్లో మనకు ఇంకా నేను చాలా శారీస్ ఉన్నాయి న్యూ మోడల్లో ఈ వీక్లో వచ్చినాయి. అంటే ఈ ఇప్పుడు ఈ రోజే రిలీజ్ అయిన చీరలు వల్ల మనకు అజ్మీరా నుంచి వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది అని నేను చెప్తూనే ఉంటా మీకు. తర్వాత మీకు ఇంకా కొన్ని మీకు చూపిస్తా ఇంకా మోడల్స్ అనేటివి చూడండి. చూడండి ఇంకొకటి కూడా చూపిస్తున్నా. ఇది రన్నింగ్లోనే పళ్ళు వచ్చేసింది మనకు చూడండి. రన్నింగ్లో పళ్ళు వచ్చింది. బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో మనకు పళ్ళు బార్డర్ చూడండి. చూడండి ఎలా వచ్చింది, బనారస్ బార్డర్ వచ్చేసింది చూడండి మొత్తం. ఇది ఇక్కడ సెంటర్ సెంటర్ మీకు కనబడుతూ ఉంటుంది చూడండి. బ్రాసో మోడల్లో సంబంధించి ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి. కింది వైపు ఏమో ఫ్లవర్స్ వచ్చినాయి, పై వైపు ఏమో బార్డర్ వచ్చేసింది మొత్తము. ఆ తర్వాత దీనికి సంబంధించింది బ్లౌజ్ చూపిస్తా మీకు చూడండి. దీనికి సంబంధించిన బ్లౌజ్ చూడండి ఎలా ఉంది చూడండి. దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే మొత్తం రెడ్ కలర్లో కాంబినేషన్లో వచ్చింది. ఆ తర్వాత దీనికి బార్డర్ అనేది కూడా వచ్చేసింది చూస్తున్నారు కదా. దీనికి రెడ్ కలర్లో వచ్చింది బార్డర్ అనేది అయితే గోల్డ్ కలర్ పట్ట అనేది వచ్చేసింది. ఆ తర్వాత మీకు దీనికి సంబంధించిన పిక్ చూడండి ఇలా ఉంటుంది ఈ శారీ మొత్తం డిజైన్. ఆ తర్వాత నెక్స్ట్ శారీ దీనికి సంబంధించిన క్యాట్లాగ్ మీకు చూపిస్తా చూడండి ఎలా ఉంది అనేది.
చూడండి. అదో ఇప్పుడు మనం చూస్తున్న శారీ ఇదే. దీంట్లో ఎన్ని చీరలు ఉంటాయి అన్ని చీరలు మనం తీసుకోవాలి. దీంట్లో ఎన్ని ఉన్నాయా? ఎయిట్ శారీస్ ఉన్నాయి. ఎయిట్ శారీస్ అనేది మనము తీసేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఐటమ్ అనేది మీకు చూపిస్తాం మళ్ళీ నేను. నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకు నా ఫేవరెట్ కలర్లో వైట్ అండ్ రోజ్ అంటే నా ఫేవరెట్ కలర్. వైట్ కలర్ అన్నా నాకు చాలా ఇష్టం. అలాగే కొంచెం దాని తర్వాత వైట్ కలర్ తర్వాత ఈ కలరే నాకు చాలా ఇష్టం, పింక్ కలర్. చూడండి, ఇది పళ్ళు వచ్చి చూడండి, దీనికి సంబంధించిన పళ్ళు వచ్చి చూడండి ఎలా ఉంది ఎలా ఉంది. చా ఇక్కడ మొత్తం లైన్స్ వచ్చి దీనికి డిఫరెంట్ మోడల్ డిఫరెంట్ లుక్లో వచ్చేసింది. మీకు చూస్తున్నారు కదా ఎలా ఉంది. దీని బార్డర్ వైజ్ చూడండి, సేమ్ ప్యాటర్న్ వచ్చేసింది, సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, సేమ్ ప్యాటర్న్ సేమ్ రేంజ్లో వచ్చేసింది. డిజైన్ కూడా పూర్తిగా శారీ డిజైన్ వచ్చి మొత్తం ఇట్లానే రన్నింగ్లో మనకు ఈ డిజైన్లో ఉంటుంది. శారీ డిజైన్ వచ్చి చూస్తున్నారు కదా చూడండి, శారీ మొత్తం ఈ డిజైన్లో ఉంటుంది మీకు. ఆ తర్వాత మీకు ఇంకా మీకు బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ వచ్చి మనకు ప్లెయిన్లో మనకు ప్లెయిన్లో వచ్చేసి ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి చూడండి, ప్లెయిన్లో వచ్చి మనకు బార్డర్ అనేది వచ్చేసింది. మీకు చూపిస్తున్నా చూడండి, బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. పళ్ళు శారీ అనేది ఇవల్ల మీకు చూపిస్తున్నా కదా, brasso saris one fifty five rupees నుంచి మీకు స్టార్టింగ్ ప్రైస్ అనేది దీనిది. చూడండి ఇక్కడ చూడండి, ఇది మనకి దీనికి హ్యాండ్స్కి మళ్ళీ బ్యాక్ సైడ్ బార్డర్కి మనకి ఇది బార్డర్ అనేది ఉంటుంది. దీనికి సంబంధించిన ఫోటో పిక్ అనేది ఇక్కడ ఉంది చూడండి, దీనికి సంబంధించిన ఫోటో పిక్. ఆ తర్వాత దీనికి సంబంధించిన క్యాట్లాగ్ మీకు చూపిస్తున్నా చూడండి. చూడండి, ఈ వారంలో రిలీజ్ అయినటివి ఇవి చూడండి. ఈ శారీ పిక్ ఈ శారీ పిక్ సేమ్ కలర్ చూడండి, చూస్తున్నారు కదా, సేమ్ కలర్గా ఉంది చూడండి. ఆ తర్వాత మీకు నెక్స్ట్ ఐటమ్ అనేది మీకు నెక్స్ట్ అనేది మీకు చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏది చూపిస్తున్నా అంటే దీంట్లో డిఫరెంట్ మోడల్లో మీకు చూపిస్తున్నా. బ్రాసో శారీస్ అనేవి చాలా లుక్ అండ్ కంఫర్టబుల్ ఉంటాయి. ఇవి మనం వాష్ చేయాలి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి మనకు కస్టమర్స్కు. ఇవి మనకు షాంపూతో వాష్ చేయాలి, బాగుంటాయి, కలర్ పోవు. షాంపూ వేసి మనము ఈ బ్రాసో శారీస్ అనేది మనం వాష్ చేసినామనుకో ఎక్కువ కెమికల్ లేనివి మనకు షాంపూ పెట్టి మనం చేసినామనుకో కలర్ డ్యామేజ్ కాదు, బాగా మంచిగా ఉంటాయి ఇవి మనకు చూడండి. ఆ తర్వాత మనకు ఎట్లా ఉంది, రామా కలర్లో చాలా లుక్ ఉంది. బార్డర్ కూడా చూడండి, రామా కలర్లోనే సేమ్ కలర్లో ఉంది. దీనికి సంబంధించి ఇలా వచ్చింది పళ్ళు మొత్తము ఇక్కడ వరకు వచ్చేసింది. సేమ్ రన్నింగ్లో మనకు పళ్ళు ఉంది, సేమ్ డిజైన్ ఉంది మనకు. మళ్ళీ మీకు చూపిస్తున్నా మీకు చూడండి, పళ్ళు మొత్తం సేమ్ డిజైన్లో మనకు చూడండి, పళ్ళు అంతా రన్నింగ్లో ఉంది. ఆ తర్వాత దీని బ్లౌజ్ వచ్చి మీకు చూపిస్తా. దీని బ్లౌజ్ వచ్చి ఎలా ఉంది అనేది, దీని బ్లౌజ్ వచ్చి కాటన్లో వచ్చింది. మళ్ళీ చూడండి, కాటన్ సిల్క్లో వచ్చేసింది ఇది. ఆ తర్వాత మనకి కాటన్ సిల్క్లో వచ్చి దీనికి బార్డర్ వచ్చినట్టుంది.
చూడండి కాటన్లో వచ్చి మళ్ళీ ప్లెయిన్లో వచ్చింది. మళ్ళీ మనకు దీనికి బార్డర్ అనేది వచ్చేసింది. మీకు ఇప్పి ఇప్పుడే చూపిస్తున్నా, ఇప్పుడే ప్రజెంట్ మోడల్ దిగింది మీకు చూపిస్తున్నా నేను అంతే. ఇంకా ఎంత టైం కూడా లేదు, దిగినాయి. నేను వీడియో మన తెలుగు వాళ్ళ గురించి వీడియో పట్టుకున్నా నేను బ్రాసో శారీస్ గురించి. చూడండి ఇదేమో శారీ, ఇదేమో బ్లౌజ్ అనేది దీనికి సంబంధించింది. చూడండి ఫోటో పిక్ వచ్చి ఎలా ఉంది, ఎలా ఉంది, చాలా చాలా అందంగా ఉంది కదా అసలుకి. రామ కలర్లో కూడా చాలా బాగుంది అసలుకి ఇది బ్రాసో శారీ అనేది. తర్వాత నెక్స్ట్ అనేది మీకు ఇంకా నేను చూపిస్తా చూడండి. ఇది మనకు బ్రాసో శారీ అనేది చూడండి ఎలా ఉంది అనేది చూడండి. బ్రాసో శారీ అనేది ఇది పళ్ళు, మళ్ళీ ఇదేమో మనకు బ్లౌజు ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది. టైం తక్కువ ఉండడం వల్ల మనం చాలా త్వరగా చూపిస్తున్నాం మీకు. చూడండి ఇది కూడా మనకు చూడండి ఎలా ఉంటుంది అనేది ఈ ఫోటో పిక్ కూడా మనకు. ఆ తర్వాత నెక్స్ట్ దీనికి సంబంధించిన క్యాట్లాగ్ చూడండి, దీని క్యాట్లాగ్ చూడండి, దీని క్యాట్లాగ్ సంబంధించింది చూడండి ఎలా ఉంది అనేది. మనం ఇప్పుడు చూసినాం కదా ఆ శారీ బ్రాసో శారీ. ఇది ఎన్ని పీసెస్ ఉన్నాయి, ఎయిట్ పీసెస్ ఉన్నాయి. మనం ఎయిట్ పీసెస్ అనేది మనము తీసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ పీస్ అనేది మనకు చూడండి. ఆ తర్వాత ఎలా ఉంది ఎల్లో కలర్ చూడండి, ఎల్లో కలర్ చూడండి, ఇది మనకి ఎలా ఉంది అనేది మీకు తెలుస్తుంది. చూడండి ఎల్లో కలర్ బార్డర్ కూడా మీకు మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది. పళ్ళు కూడా అలా వచ్చింది చూడండి. చూడండి స్టోన్స్ వర్క్ వచ్చింది. నశ్యం colour border, flowers gold colour flowers మధ్యలో కూడా మొత్తం చెమ్కి అంటే మీ స్టోన్స్ సారీ స్టోన్స్ అతికిచ్చినారు చిన్నగా లైట్గా అక్కడక్కడక్కడక్కడ. ఇది పళ్ళు. మళ్ళీ దీనికి సంబంధించిన బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. బ్లౌజ్ ఏ రకంగా వచ్చింది, బ్లౌజ్ అయితే నషిం కలర్లో వచ్చింది, బార్డర్ కలర్లో వచ్చేసింది మనకు, ప్లెయిన్లో వచ్చేసింది చూడండి. ఆ తర్వాత చూడండి చూస్తున్నారు కదా, చూడండి బార్డర్ కూడా ఇది కూడా సేమ్ మనకు హ్యాండ్స్కి వచ్చేది. ఇది ప్లెయిన్ బ్లౌజ్, మళ్ళీ దీనికి శారీ. ఆ తర్వాత దీనికి సంబంధించిన క్యాట్లాగ్ చూడండి, క్యాట్లాగ్ అనేది ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నా మీకు. ఆ తర్వాత చూడండి ఈ క్యాట్లాగ్లో ఈ శారీ ఏం నేను ఇప్పుడు చూపించిన ఎయిట్ పీసెస్ ఉన్నాయి దీంట్లో బ్రాసోలో. మనం ఎయిట్ పీసెస్ అనేది మనము తీసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనం చూస్తా చూడండి, నెక్స్ట్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలుకి. చూస్తేనే మీరు కట్టుకుంటే ఇంకా అందంగా, ఇలాంటివి ఈజీగా సేల్ అయిపోతాయి మనకు, చాలా ఈజీగా సేల్ అయిపోతాయి. చూడండి చూడండి ఎలా ఉంది అనేది, కట్టుకుంటే కూడా చాలా లుక్ లుక్ ఉంది, చాలా బాగుంది అసలుకి. చూస్తున్నారు కదా ఇక్కడ మీరు ఇక్కడ ఫోటో కొట్టి శాష్ స్క్రీన్ కొట్టి మీరు పెట్టినా మీకు ఇవే చీరలు అనేవి ఉంటే మీకు ఖచ్చితంగా మీకు సప్లై చేస్తారు. చూడండి ఇది బ్రాసోలో ఇది ఒక మోడల్, మనకు బార్డర్ వచ్చి మల్టీ కలర్లో ఉంది. ఇక్కడ కూడా మా మా మల్టీ కలర్లో డిజైన్ ఉంది ఇది కూడా మనకు. తర్వాత దీన్ని మనకు మొత్తం వచ్చి దీని బ్లౌజ్ వచ్చి ఎలా ఉందో చూద్దాం మనము.
చూడండి, దీని బ్లౌజ్ వచ్చి మనకు ప్లెయిన్లో ఉంది. మనకు దీని బ్లౌజ్ వచ్చి చూడండి, దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్లో ఉంది. చూడు, బార్డర్ వచ్చి మళ్ళీ ఇలా ఉంది. ఆ తర్వాత మనకు ఫోటో పిక్ వచ్చి మీకు చూపిస్తాను నేను. ఫోటో పిక్ వచ్చి ఇలా ఉంది చూడండి. ఇదేమో బ్లౌజు, ఇదేమో శారీ. ఆ తర్వాత మీకు క్యాట్లాగ్ పీస్ చూడండి, క్యాట్లాగ్ పీస్ దీనికి సంబంధించి ఒకటే డిజైను, కలర్స్ వేరు. మనకు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం చూసే చీర ఈ చీర చూడండి, సిక్స్ పీసెస్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ మనం తీసుకోవాలి. చూడండి, ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మన తెలుగు వాళ్ళే ఉన్నారు ఇక్కడ. శారీసే కాదు, కుర్తీస్, లెహెంగాస్, ప్యాంట్ షర్ట్లు అన్నీ, మెన్స్ వేర్, కిడ్స్ వేర్ ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మీరు ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. చూడండి, ఇక్కడ ఇట్లాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలతో మనము తీసుకున్నాం అనుకో, one of the plus point wholesalers నుంచి మనం తీసుకుంటాను. వీళ్ళు హోల్సేలర్స్కి వేస్తారు. అలాంటిది మనం హోల్సేలర్స్ నుంచి కాక ఇక్కడ డైరెక్ట్ ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి తీసుకుంటే పది రూపాయలు ఇంకా తక్కువనే పడుతుంది కానీ ఎక్కువ పడదు. చూడండి, ఎవరైనా కావాలి. ఇది మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నా, ఇండియా లెవెల్లో కాదు వాళ్ళ లెవెల్లో మనకు ఇది అనేది సప్లై చేస్తుంది. నేను నెక్స్ట్ వీడియోతో మళ్ళీ అజ్మీరా న్యూ డిజైన్స్ ఏ వచ్చినాయో దాంట్లో మీకు మీట్ అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.